రావడం, మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషం. జగిత్యాలంటే బీఆర్ఎస్ అడ్డానికి ఇవాళ మీ అందరికీ చూస్తేనే తెలిసిపోతా ఉంది. ఇవాళ జగిత్యాల్లో ఇక్కడ మీరు ఎన్నుకున్న నాయకులు పార్టీకి ద్రోహం చేసి పోయిండొచ్చు కాక, కానీ మీరందరూ ఉన్నారంటే మీ అందరిలోనే ఎవరో ఒకరు రేపు ఇక్కడ ఎమ్మెల్యే అవుతారు. మనకు ఎమ్మెల్యేలతో పని లేదు, కేసీఆర్ గారి సైనికులు ఉంటే చాలు, ఆటోమేటిక్ గా ఎమ్మెల్యేలు అవుతారు, గవర్నమెంట్ వస్తుంది. మీకు తెలిసిన విషయమే, కేసీఆర్ గారు ఒక్కరు ఉంటే తెలంగాణ తెచ్చుకున్నారు. ఇవాళ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో రేపటి నాడు కూడా జగిత్యాల్లో జరిగేటటువంటి అన్యాయాల మీద, అక్రమాల మీద పోరాటం తప్పకుండా చ- కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాను. మరి ఇవాళ ఇక్కడికి వచ్చినామంటే ఇంకా పెద్ద కారణం ఉంది. ఏందా కారణం? తెలంగాణ ఉద్యమంలో మనందరం కలిసి కొట్లాడినాం, మనందరం కలిసి ముందుకు పోయినటువంటి సందర్భం. మరి ముందుకు పోయేటప్పుడు ఆనాడు ఉద్యమంలో మనం తెలంగాణ తల్లిని పెట్టుకున్నాం. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆ తెలంగాణ తల్లి వద్దట, ఆ తెలంగాణ తల్లి చేతిలో ఉండే బతుకమ్మ కూడా వద్దట. నేనేమంటున్నా, తెలంగాణ తల్లిని దూరం చేస్తున్నారు, బతుకమ్మని దూరం చేస్తున్నారు. తెలంగాణ తల్లులు, నిజమైన తెలంగాణ తల్లులందరూ ఇక్కడ నిలబడి ఉన్నారు. కనీసం వాళ్ళకి చెప్పినటువంటి హామీలు, కనీసం వాళ్ళకి ఇస్తామన్న పైసలు అవన్నీ ఈ ధైర్యం ఉంటే సంవత్సరం మన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రెండు ముప్పై రూపాయలు బాకీ పడ్డాడు. ఎట్లయితే నెలకి ఇరవై వేలు ఇస్తాను, పన్నెండు నెలలు చూస్తాం, బాకీ ఉంటుందా? మా పెద్ద వాళ్ళు ఇక్కడ ఉన్నారు, వాళ్ళకి ఏం చెప్పినాడు? మీకు ఇప్పుడు కేసీఆర్ రెండు వేలు ఇస్తుండు, నేను ఎట్లా నాలుగు వేలు ఇస్తాను, అవసరం కాదు కూడా ఇస్తాను చెప్పిండు. అవునా కాదు? అంటే ఎగబెట్టిన రెండు వేలు ఇరవై నాలుగు వేలు అది కూడా బాకీ పడ్డాడు. మరి కాల్ చేసాక ఆరు వేలు ఇస్తా అన్నాడు, కానీ ఇంతవరకు ఇచ్చిన పాపన పోలే. కేసీఆర్ గారే అన్నాడు ఐదు వేలు ఇచ్చుకున్నారు. ఇవాళ మీ అందరికీ తెలుసు, यहाँ पे
ముంగట రమ్మా, ముంగట.
मुसलमान भाई बहन हैं, सभी जानते हैं कैसा हालत है। अब जो मुहिम के साथ जो रियासत के लिए लड़ाई में तेलंगाना तल्ली को हमने शामिल किया था, हमने पूरी आवाम मिलकर उनको बनाया था। केसीआर साहब ने इलेक्शन बनाया। आज आपको तेलंगाना तल्ली को निकालने का मतलब क्या है? पूरा हमारे मुहिम का, पूरा रियासत का, पूरे तेलंगाना के आवाम का बेइज्जती है ये। इस बेइज्जती कहेंगे नहीं। और उस तेलंगाना तल्ली से बतुकम्मा निकालने का मतलब क्या है? ये सिर्फ और सिर्फ तेलंगाना के महिलाओं का बेइज्जती है, इसको भी हम सहेंगे नहीं। उन्होंने जो मूर्ति बनाई वो हमारी आवाम को मंजूर नहीं है, ये बात हमें कहना है। और पेंशन के लिए, हमारे हक के लिए और आज इमाम भोजन के लिए जो देते बोले वो भी आज तक एक रुपया नहीं दिया। ये सारे बातों पे भी हम कल से पूछेंगे। రేపటి నుంచి అసెంబ్లీ కూడా మొదలవుతుంది, ఇవన్నీ విషయాల మీద కొట్లాడదాం. మరి ఇక్కడ సంజీవ్ కుమార్ గారు కేసీఆర్ గారు బొమ్మ పెట్టుకొని గెలిచినటువంటి వ్యక్తి రేపటి నుంచి అసెంబ్లీకి పోతాడట. మరి ఏం ముఖం పెట్టుకొని మాట్లాడతాడో ఏం మాట్లాడతాడో మనం కూడా చూద్దాం. ఏడాదికే ఒక్క రో- ఒక్క ఊరు ఒక్క చెంచా పగిలిపోయి, ఒక్క రోడ్డు రిపేర్ చేయలే, రోడ్డు గుంత నింపలే, ఒక్క రూపాయి ఎక్కువ పెన్షన్ ఇవ్వలే. మరి ఎందుకు పోయినావు నాయన కాంగ్రెస్ కంటే? పైసల కోసం పోయిండట. ప్రజలు పైసల వెనకాల పోయిన నాయకులు అవుతారా? ఒక్కసారి ఆలోచించాలి. ప్రజలతో నుండే నాయకులే, ప్రజలతో నుండే వ్యక్తులే రేపటి నాడు నాయకులు అవ్వాలి. మరి జగిత్యాలలో ఇంత అపురూప స్వాగతాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ మళ్ళొకసారి ధన్యవాదాలు. సోదరి వసంత గారు, సురేష్ గారు, అట్లనే ప్రియాంక గారు, మరి మన జిల్లా పెద్దన్న గొప్పల ఈశ్వరన్న గారు, గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు విజయసాగరరావు గారు, వేదిక మీద ఉన్న బాపిరెడ్డి గారు, స్థానిక నాయకులందరికీ కూడా నమస్కారం చేస్తూ మళ్ళీ ఒకసారి జై తెలంగాణ, జై భీమ్. బతుకమ్మ ఆడుకున్నారా? ఆడుకున్నారా? దూరం చేయగలుగుతారా? Thank you. జై తెలంగాణ.